మానసాదేవి శివపుత్రిక. ఇక్కడ నాగదోషం, రాహుకేతు దోషం, కాలసర్పదోషం ఇవన్నీ ఇక్కడ నివారణిస్తారు. పితృదోషం కూడా ఇక్కడ నివారిస్తారు. మనం కాళహస్తి అక్కడ ఇక్కడ పోవడం కన్నా ఇక్కడ మీకు బెటర్. ఇక్కడ ఏంటంటే 36 ప్రదక్షిణలు వేసుకుంటే మన పనులు జరుగుతాయి. ఇక్కడ చాలామందికి జరుగుతున్నాయి. ఈ 3 నెలల లోపలే చాలామందికి జరిగినాయి. మాకు మీ అసంటి వాళ్ళు వచ్చి మా దగ్గర చెప్తేనే మాకు తెలుస్తుంది, ఆ పంతులు ఇది అయింది అని చెప్తేనే మాకు తెలుస్తుంది. ఇక్కడ దేవత కూడా ఉంది, కొత్తగా ఏం లేదు, శక్తి ఉంది ఇక్కడ. ఇక్కడ 36 చుట్లు తిరిగితే పెళ్లి కానోళ్ళకి కానీ, పిల్లలు పుట్టనోళ్ళకి కానీ ఇక్కడ నియమంగా నిష్టంగా చేస్తే శుక్రవారం కానీ, మంగళవారం, శుక్రవారం, ఆదివారం, ఈ 3 వారాల్లో ఏదో ఒకటి వారం నియమ నిష్టలతో చేస్తే అన్నీ తక్కువగానే ఉంటాయి. ఇవే నాగదోషాలు. ఈ దోషాల తల్లి ఈమెనే.
ఇక్కడ ఎన్ని విగ్రహాలు ప్రతిష్టాపన చేశారు?
1008.
1008.
అందులో కాళికాదేవి, లక్ష్మి, సరస్వతి ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు. ఇక్కడ శివుడు కూడా ఉన్నారు. శివపుత్రిక ఇది. దోషాలకు అన్నీ నివారిస్తాయి. ఈమె దర్శన భాగ్యంతో సగం సగం పాపాలు పోతాయి.
అమ్మవారి పేరు మానసాదేవి అండి. అమ్మవారి యొక్క నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి. ప్రతి మాసంలో ప్రత్యేకమైన పూజలు చేస్తారండి. ఇక్కడ గుడిలో పుట్ట వెలిసిందండి. ఫస్ట్ ఆ పుట్ట తీసేసిన కొద్దీ మళ్ళీ వస్తూనే ఉందనేసి అందరూ ఇక్కడ అమ్మవారు ఉన్నారు అనేసి గుడి కట్టారు. ఇక్కడ అందరూ పిల్లలు కాని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అందరూ వస్తారండి. వచ్చి 36 ప్రదక్షిణలు ఎవరితో మాట్లాడకుండా ఓం సర్పాయ నమః అంటూ ప్రదక్షిణలు చేయాలండి. ప్రదక్షిణకు ముందు ఏదైనా అమ్మవారికి కోరిక కోరుకొని మనం 36 ప్రదక్షిణలు చేయాలండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళు రోజు వచ్చి ప్రదక్షిణలు చేస్తారు.
అలా చేయని వాళ్ళు ఇంటి దగ్గర ఉండి 36తో వీళ్ళు జపమాల ఇస్తారండి. ఓం సర్పాయ నమః అంటూ ప్రతిరోజు జపం చేయాలండి. దీంట్లో 5 వారాలు, 11 వారాలు, 7 వారాలు ఇలా ఒక ఉపవాసం ఉండాలి. అమ్మవారికి నిష్టగా బ్రహ్మచార్యంతో ఉండాలి. ఒక పూట అన్నం, ఒక పూట పండ్లు, పలహారాలు తీసుకోవాలి. కోరిక తీరినాక మళ్ళీ వచ్చి అమ్మవారికి 36 ప్రదక్షిణలు చేసుకోవాలి.
పోదామా ఎల్లమ్మ.